టాలీవుడ్లో మల్టీ స్టారర్ సినిమాలకు ఎక్కువగా క్రేజ్ కనబడుతుంది. సిల్వర్ స్క్రీన్పై తమ అభిమాన హీరోలు ఇద్దరూ కనిపించడంతో ఇద్దరి ఫ్యాన్స్ కూడా పండగే జరుపుకుంటున్నారు. గతంలో ఎక్కువగా మల్టీ స్టారర్ మూవీలు వచ్చి బాక్సాఫీస్ వద్ద రికార్డులను బ్రేక్ చేశాయి. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ కనబడుతోంది. తాజాగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఒక మూవీలో చిరంజీవితో పాటు హీరో వెంకటేష్ కూడా కనిపించే అవకాశం అయితే ఉంది. ముఖ్యమైన పాత్రలో చిరంజీవితో పాటు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఇక తాజాగా మరొక క్రేజీ అప్డేట్ కూడా వచ్చేసింది. నందమూరి బాలకృష్ణతో కలిసి తాను కూడా నటించబోతున్నట్లు విక్టరీ వెంకటేష్ తెలిపారు. అమెరికాలో జరుగుతున్న నాట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేడుకల్లో ఈ విషయాన్ని విక్టరీ వెంకటేష్ వెల్లడించారు. త్వరలోనే నందమూరి బాలకృష్ణతో కలిసి తాను కెమెరా ముందుకు రానున్నట్లు వెంకటేష్ చెప్పడంతో దగ్గుపాటి నందమూరి క్రేజీ కాంబినేషన్లో ఒక చిత్రం రెడీ అవుతుందని తెలిసి ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకుంటున్నారు. నందమూరి బాలకృష్ణ గారు అఖండ టూ సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య బాబు ఒక సినిమా నటించబోతున్నారు. అందులో వెంకటేష్ కూడా నటించే అవకాశాలైతే ఉన్నాయి. దీంతో తెలుగు ప్రేక్షకులకు ఇద్దరి కాంబినేషన్లో వచ్చే సినిమా బాక్సాఫీస్ను షేక్ చేస్తుందని టాలీవుడ్ వర్గాలు టాక్ అయితే వినిపిస్తోంది.